ఆయన చెప్పారండి, ఆయన బుక్ చేశారండి టికెట్లు అయ్యి మనం వెళ్దాం ఈరోజు అని టికెట్లు అవి బుక్ చేశారు. రాత్రి బయలుదేరి వచ్చాను.
కానీ నమ్మకైనా
మేము తణుకు నుంచి వచ్చామండి. మా ఫ్రెండ్ ఇక్కడికి వచ్చాడండి. ఇక్కడికి ఆ ఇల్లు కట్టుకోవాలని ఇంటికాడ ఆటంకాలు వస్తున్నాయని ఇక్కడికి వచ్చి మీ దగ్గర మొరపెట్టుకుంటే మీకు అయిపోద్ది అన్నారు. ఒక సంవత్సరంలో ఇల్లు కట్టుకుని ఒక స్టేర్ కట్టుకుందాం అనుకున్నాడు, 3 స్టేర్లు కట్టుకుని వచ్చి ఇక్కడికి వచ్చి అన్ని మొక్కు చెల్లించుకుని వెళ్ళాడండి. మొత్తం ఫ్యామిలీతో వచ్చి. మీరు పిల్లల్ని హాస్పిటల్లో చెప్తున్నారు, ఒకసారి అక్కడికి వెళ్ళండి అని అంటే మేము అంత దూరం నుంచి వచ్చామండి. వాడికి కంప్లైంట్, వీడికి కంప్లైంట్ వచ్చేసారు.
మరి ఇది నాతో అవుతుంది. ఇది డాక్టర్ ఉన్నారా?
మాట్లాడట్లేదండి. అమ్మ నాన్న అనుకుంటలేదు. ఇప్పుడు 6వ సంవత్సరం అండి. త్వరలో వస్తాయి అంటున్నారు. అంతే.
చిన్న వాళ్ళతో కాదంటే నేను చూస్తాను, వాళ్ళతో కాదంటే ఇలా ఏనా నేను వచ్చేది చెప్పి మరి డాక్టర్ చేసి అనొచ్చు మళ్ళా
మాట రాకూడదు మీకు.
నాకు వాళ్ళతో కాదంటే నేను చూస్తా. అల్లము, జీలకర్ర, ఉప్పు, తేనె ఒక అర్ధ కేజీ చింతపండు తెచ్చుకో.
అల్లము, జీలకర్ర, ఉప్పు, తేనె,
ఏడు గుళ్ళలు చెప్పు, ఏం చెప్పి చెప్పు.
చెంచాలు,
దంచి పుల్ల పెట్టిల్ల
పళ్ళు.
బాగా అయితే జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాట కూడా లేదు. తొలిచాకు తర్వాత దంచు, దంచి జై హనుమంతుకు. ఈ కాలు వస్తే బాగా నడిస్తే ఆయన స్వామి వేసిపోతాం అనుకోండి. ఈ కాళ్ళు వస్తే ఆయన స్వామి వేసిపోతారు. 101 ఇక్కడ తొలిచాకు తలపాకు నూనె దంచి ఒక వారంగా గిన్నె దంచేయండి. తొలిచాకు, తలపాకు, ఉండి కప్పులు నూనెకే దంచేది వేసి అంటే జై శ్రీరామ్ అని. ఈ మాట రావాలంటే ఇప్పుడు ఏం చెప్పినా అది చెప్పండి.
చింతపండు, జీలకర్ర, బెల్లం, తేనె, ఉప్పు.
అన్ని దంచాల దంచి పుల్ల పెట్టి మాట వచ్చేకి
కానీ లాస్ట్
అంతే అంతేలా అంతే దంచాల. ఈ పని చేసుకో. మిమ్మల్ని ఇంకా ఎందుకు చేసిన ఎవరు వాళ్ళకి ఇల్లు అయిపోయింది వాళ్ళకి.
అయిపోయింది. ఒక స్టేర్ అనుకున్న 3 స్టేర్లు కట్టుకున్నారు.
ఏమి
ఒక స్టేర్ కట్టుకోవాలని దానికి ఆటంకాలు పెడుతున్నారు చుట్టూనే. ఇక్కడికి వచ్చి అనుకున్నాను, తను ఒక్కడే వచ్చాడు. 3 స్టేర్ బిల్డింగ్ అయింది. ఆ ఫ్యామిలీ మొత్తం అందరూ వచ్చి అమ్మవారిని కలిసి వెళ్ళారు.
అంటే మొన్న కూడా ఖాళీ కొని చేసిన నీ పెళ్లి నీదే తప్ప కానీ నాది ఒక్కటి తప్పు లేదు. మీరు చేసిన ఎవరు పెళ్లి కానీ ఎవరు రాని కొంత చేసిన చేసినా కూడా అన్ని చేసిన నువ్వు అన్ని అర్థమైంది అర్థమని నువ్వు లే
కరెక్ట్ అమ్మా.
సరే పట్టిస్తాను.
నువ్వు మోసుకెళ్ళావని పలుకు కూడా చెప్తుంది అమ్మ మళ్ళా.
జాతరప్పుడు.
నువ్వు పట్టించినాడే పట్టిపోతే నువ్వు నా సరికి చేయలేదు. నీ పంట లేక అన్ని లేక బాగున్నావు అనుకుంటే నువ్వు మనసు ఏమనుకున్నావో అది చేయి. చేసి నన్ను అడుగు. నేను చెప్పిన నీ పంట ఎట్టొచ్చింది. నేను మగ ఇసుకున్న పంట నీకు ఎట్టు పట్టుకొస్తాను. నేను ఎప్పుడు మగ ఇసుకున్నాను, నీ పంట లేదు, నీకు ఏం లేదు.
లేదమ్మయ్యా.
నేను మగ ఇచ్చుకోకూడదు. నేను మగ ఇచ్చుకుంటే నీ పంట ఉండదు. ఏనా
లేదమ్మయ్యా.
పంట కూడా లేదు, అన్ని నష్టపోతున్నారు.
లేదు. నష్టపోతా.
బోర్డు కూడా ఎత్తిపోయినాయి, బోర్డు కూడా ఎత్తిపోయినాయి.
అన్నీ
దగ్గర నీకు మళ్ళా బోర్ వేపిస్తాను, మళ్ళీ మీసాలు దూకిస్తాను. బాగా గుర్తుపెట్టుకో.
అదే ఇప్పుడు చెప్పినట్లు చేయాల.
నేను చెప్పిన లేదా, నేను చెప్పిన లేదా, నీ అమ్మ మళ్ళీ మళ్ళీ మీసిస్తా. బాగా గుర్తుపెట్టుకో.
అంటే
బండారు తాపింటే జ్వరం బాగైంది.
బండారు నిమ్మకాయ బండారే తాగితే జ్వరం పోయిండే. మళ్ళీ ఆపరేషన్ పోమని ఆపరేషన్ చేస్తుంది, బాగుంది ఇప్పుడు. ఆపరేషన్
ఆపరేషన్ గురించి చేయించుకొచ్చినాము, బాగైంది. బాగా అవుతుంది అంటే బాగైంది.
బాగుంది అప్పటి నుండి.
బండారు తాగినాక ఇంకా ఒక వారం వల్ల జ్వరం వచ్చేటాడు, జ్వరం రా.
దీంట్లో ఉంటుంది.
నువ్వు ఉంటావు, నువ్వు నీకు కానొస్తుంటుంది, మాకు కాని రాదు.
నువ్వే నువ్వే మాకు కనపడతావా నువ్వు?
చూపి మళ్ళీ
అది తాపినాకనే వాంతికి వచ్చి ఇంకా బాగుంది.
మాకు బాగుంది బా
నాకు దీంట్లో ఉంటుంది.
ఇప్పుడు బాగుంది.
నన్ను నమ్మిన ఎవరైనా కానీ నేను చెప్పాల, నా బండారు తీసుకొని బాగా లేకుండా కూడా నొసలు పెట్టుకుంటే కూడా బాగాల. అది కూడా అంటే కూడా బాగాల. ఇది
అవునులేమ్మా, ఊరికే ఊపిరి పీల్చుకున్నా బాగా కావాలి.
ఊరు పోతే అంటే కూడా కనబడాల
ఇలా చావుబతుకుల్లో ఉన్నా కూడా నీ బండారు పెట్టుకుంటే బాగా అయ్యే పరిస్థితి ఉంది.
లేదా ఆ బండారులో అంత పవరు
రేయం పగలు జ్వరం తగ్గలేదు అప్పుడు, తగ్గలేదు. బండారు నిమ్మకాయ ఎప్పుడు తాగినాను లేదు, మొత్తం జ్వరం అంటే అంత నానిపోతుంటే అంత జ్వరం.
అటునా
హార్ట్ అటాక్ అది ఇది ఏమో టెంట్ వేస్తారు కదా, ఆ టెంట్ వేసుకొచ్చినాం, వేసేకి రాదు, అది గుండి బాల్లాగా ఊదింది, ఈ ట్యాబ్లెట్ల వల్ల ఇది నయం కావాలా అని చెప్పినాడు సార్ డాక్టరు. ట్యాబ్లెట్లు అంటే నువ్వు ఉండేంతవరకు జీవితాంతం వాడాలని చెప్పినాడు. అయినా మా ఆయన రాలేడు, ఇప్పుడు మీరు పోయిరండి నాకు వచ్చేకాయలేదని చెప్పినాడు.
ఏం చేస్తుంటే గుండెకి ఏం చేస్తుంటే ఆ తొలిచాకు తలపాకు దంచి ఉంటే దంచి నూనె దేని అనుకో అదంతా
ఆయాసం వస్తుంది,
నేను పోగొట్టు. నేను వస్తే నిన్ను ఎవడ పోరాడితే నువ్వు మళ్ళీ వెళ్ళిపోతావా? అది కూడా ఇది కొంటావా?
కొనలేను కొనలేను.
ఇది కొంటావా? నేను పోరాడితే నేను కూడా ఉన్నాడు మళ్ళీ ఆయన వల్ల. నాకు తెలుసు, నాకు తెలుసు. మళ్ళీ
కాను కాను.
జై శ్రీరామ్, జై హనుమాన్. బాగా అయితే ఆయన స్వామి వేసిన ముక్కోండి.
ఆంజనేయ స్వామి.
నేను చెప్తా, ఒక చెప్తా. ఈ గుండె బాగా అయినాక ఆయన స్వామి వేసిన ముక్కోండి. మీతో కాకుండా మా కప్పు చెప్పండి. మీరు అయితే మీరు వేయండి. ఆయన స్వామి వేసం చేయాల. మీ చేత అయితే మీరు వేయచ్చు, మీతో కావాలంటే మా కప్పు చెప్పచ్చు.
సర్లే.
ఏనా కసాపు నిద్ర చేయమని ఫస్ట్.
కసాపులో.
కసాపు నిద్ర చేసి తొలి చేకు తలపాకు ఆడ ఆడ కసాపు తెచ్చుకోండి.
కసాపులో.
దంచి ఉంటే కాబట్టి దంచి జయ శ్రీరామ్ అంటే మళ్ళీ ఆయాస పోవాలంటే మల్లెపూలు ముస్తారు.
అంతేనా?
ఓం నమ శివాయ మల్లెపూలు ముస్తారు.
మల్లెపూలు.
అది ఆయాస పోతుంది. ఇది గుర్తుపెట్టుకో. యా ఊరే?
పేరు పెట్టి పిలుస్తున్నావు, చూసిన వాళ్ళకి అట్లా పిలుస్తున్నావు కదా. ఎవరు పేరు, ఎవరు ఏ పరిస్థితికి వచ్చింటే దాన్ని పేరు పెట్టి పిలుస్తున్నావు కదా.
నాకు పిచ్చి పట్టింది.
మళ్ళా ఉండవు కదా నువ్వు, ఉండవు కదా. నువ్వు ఉండేదానికే కదా అందరిని కనిపెడుతున్నావు కదా.
వా కరోనా నన్ను ఏమో
ఉన్నదని తిట్టింది. 15 రోజులు, 15 రోజులు లేదంటే జాతర నాడన్నా వస్తాము.
అవురా, జాతర జాతర సాయంత్రం పెడదామా? సాయంత్రం జాతర సాయంత్రం పెడదామా?
మరి అట్లే.
పొద్దున్న డీజే వద్దు. జాతర సాయంత్రం చీర అవన్నీ జాకెట్లు తెచ్చాడు, డీజే పెట్టుకుని వస్తాం.
అంతేలే, నువ్వు ఎట్లా అంటే అట్లే.
నీ కొడుకు సరిపోతుంది, నా సరిపోతుంది.
అందుకే అందరిది అయిపోతుంది.
ఏంది
ఇంకా అవుది అయిపోతుంది అట్లే.
ఇంటికాడ కుంకుమ పసుపు చీర తీసుకొస్తాం కదా, అటు డీజే తెస్తాం.
అంతేలే.
అమ్మవారికి చీర ఇచ్చేది.
సరే, అమ్మవారికి చీర తీసుకొని వచ్చి.
ఏంది ఆ కుంకుమ పసుపు తీసుకొస్తాం ఇంటికాడంటే డీజే తెస్తాము, వచ్చి ఇస్తాం.
సరే సరే, ఇది ఇచ్చే ఇచ్చిపోతాం ఇది.
నిలబెట్టి అడుగుతా. నేను తిక్కదాన్ని కాదు.
ఉంటుందని నమ్మకమేమో అని.
ఎట్లా నమ్మకము? ఎట్లా నమ్మకము?
ఓ మామిడి చెట్టు పూర్తిగా చచ్చిపోయిందమ్మా. అది దానికి నీ బండారేసి మొక్కుకుంది మా అమ్మ. అది మళ్ళీ ఇప్పుడు బతికి కాయలు కాసింది. ఆ కాయలు కూడా మేమేం తీసుకోలే, అన్ని నీకే తెద్దామని అట్లే పెట్టినాము. ఒక కాయ కూడా ముట్టుకోలేదు దాంట్లో.
నిన్న పీకినామమ్మా, నిన్న పీకినా కానీ అవి ముట్టుకోలే.
అన్ని చెట్లు పీకినాము, నీ చెట్టు మాత్రం అట్లే పెట్టినాము, నీకే తెద్దాము అని.
వాళ్ళ డాడీ ముందుగానే చెప్పినాడు, ఆ చెట్టు ఒకటి ముట్టుకోద్దా రామికి కనబడము ఇంకా రెండు పోయి అని చెప్పినాడు.
ముత్యాలమ్మకే కండుపోదామా, ఇంకా రెండు పెద్దగా అయితే తీసుకొని వద్దామని నీకే చెప్పినాడమ్మా.
టమాటో నాటింటే ఏం రాలేదమ్మా.
నేను ఎందుకు చేస్తానే? ఒకప్పుడు అన్ని చేసి చూపిస్తావా?
కర్బూజ పెట్టినాము, బాగానే ఉంది.
అబ్బా, నా దాంట్లో పడినాక నీకు పంపించు.
రాక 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 రాక.
నీకు మంచి జిమ్లా పెట్టినా నేను, మంచి పెద్ద జిమ్లా పెట్టినా.
కానిలేవా.
మా మామ, మా చెల్లెలు, మా చెల్లెలు వచ్చింది, మామ వచ్చినాము, వస్తామంటే ఇదే టీవీ ఉంది కదవా, బాగా అయిపోయాడు సార్.
ఎన్ని బాధకి మాకు మంచిదే, నాకు మంచిదే.
ఆ?
లేదా ఇంట్లో ఉంది. మొన్న వచ్చింటిం కదా,
ఏంది?
మొన్న వచ్చింటిం కదా, ఒకసారి వచ్చింటిం కదా.
కానీ నీ భార్య బాగైందా?
బాగా అయింది, నా బిడ్డకి కానీ బాగా అయింది.
నీ భార్య వచ్చిందా? మా చూపి మాకు ఇప్పుడు.
ఇప్పుడు రాలేదని చెప్తున్నాను కదా.
అంటే ఇప్పుడు బాగైందా?
నా బిడ్డకి కానీ బాగా అయింది.
ఏమైంది?
ఇది టీవీ ఉన్నాను టైం కానీ బాగా అయిపోయిందవా.
బాగైందా? అదే.
డాక్టర్ కదా, అంత మహిమ ఉందావా నీకు?
అంత నీతోనే ఉందావా?
నాకు కానీ బాగుండలేదు, రక్తం భేదవుతుండే, ఉంటానో లేదో గ్యారెంటీ లేదు. నిన్ను మొక్కుంటేనే పొద్దు పుడిసాలకు బాగా ఆడిసా. తిరిగి పొద్దున్న శుక్రవారం వచ్చేసింది ఇంతకు నన్ను. డాక్టర్లు అయ్యలేదు, ఓపిడికి పోలు అడ్మిట్ కావాలంటే రాసిచ్చాడు చీటీ. అది వద్దంటే నన్ను ఇంతకు వచ్చేసి బాగా అయిపోతున్నావా.
మరి ఆకలి ఉంటుంది.
అంత నువ్వు ఉంటావు ఆకలనా, అంత నువ్వే కదా మాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై అన్నమ్మ, జై శ్రీరామ్, జై అన్నమ్మ.
ఆగితే బాగైందా? నేను ఆగితే జై శ్రీరామ్ అన్నప్పుడు నువ్వు రాదు చూడున్నా. ఇది దీన్ని బాగా చెప్తే దీంతో ఇప్పుడు నువ్వు బాగైనాక నేను జై శ్రీరామ్ అంటాను, అప్పుడు నువ్వు తెచ్చుకొని నువ్వు రాలేదు.
వస్తానా?
అదే ఆకు చూపించి ఇట్లా జై శ్రీరామ్ అంటే నువ్వు రావాలంటే పిలిస్తాను.
ఇది గ్రహ సంబంధము.
సరే,
ఎక్కువలో ఇట్లా పానం పోక, ఆడ పానం పోక అట్లా పోయింది. అది తిను. జై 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 శ్రీరామ్ తిను, తిను.
జై శ్రీరామ్.
మా మామ మొన్న ఆసుపత్రిలో అడ్మిట్ అయింటే వీటిలో వస్తామని మొక్కనంటమా, బాగా వచ్చినాం.
అమ్మ చెల్లెళ్ళు దానికి అందరూ వచ్చినారు.
ఏమి అలా ఏంది మాట్లాడు.
మాట్లాడు.
మా మామ మొన్న ఆసుపత్రిలో ఉండే వీటి కోసమని మొక్కనంటిమా, బాగా అయినా వచ్చినాము. ఆసుపత్రిలో ఉండే మొక్కనంటే
అవునవా?
ఏమనుకోదు.
బాగా అయితే ముత్యాలమ్మకి పోయేస్తాము అని బాగా అయితే వచ్చినాము మళ్ళీ.
ముత్యాల తగ్గుదామని మొక్కుతుంది.
వాళ్ళు ఏమన్నా వండుకొచ్చే కొద్ది పోతుంది. ఈతగా ఖచ్చితంగా తాగమను, 11 తాగమను.
సరే
వాళ్ళ చెల్లి ఏమన్నా కడుకొస్తుంది. ఇది ఖచ్చితంగా చేసుకోండి.
సరే, 11 రోజులు ఇటుకల్లో.
బేరకాడ.
మంచికి తినాలమ్మా, మంచికి తినాలా. నువ్వు బాగా చదువుకొని ఏమి నువ్వు ఒక కారు బాగా చదువుకోవాలా. అలా చేయకూడదు. ఈ కాయ దగ్గర నిలబడి తలకాయకి, ఈ కాయ తలకాయ దగ్గర నిలబడి ఇది మంచిది. బాగా నిన్ను బాగా చదువుకొని నువ్వు మాటకాయ కావాలా, బాగా చదువుకోవాలా. అలా చేయకూడదు, అలా చేయకూడదు. ఇప్పుడు తలకాయ దగ్గర నీళ్ళు పోసుకో. ఇది మంచిగా నీళ్ళు బాగా.
పట్టుకో, రెండు చేతులు పట్టుకో.
నువ్వు చదువుకొని ఏం చెప్తావు? కారు తెస్తావా?
కారు తెస్తాను, కారు తెస్తాను వాను.
చెప్పు, చెప్పు.
కార్ తెస్తాను.
ఎప్పుడు తెస్తావు?
ఎత్తగా నాకు తెస్తాను వాను.
నువ్వు చదువుకొని ఉద్యోగం వచ్చినాక నువ్వు
పెద్దగానే నాంగునవ్వ చదువుకొని ఉద్యోగం కార్ తెస్తాను.
ఇది
జాబ్ కావాలని జాబ్ అయింది. మళ్ళీ వీళ్ళు నా జట్లో మొన్న వచ్చింది. జాబ్ కావాలని వచ్చింటిమి, జాబ్ అయినాకే రెండేళ్ళగా మళ్ళీ వీళ్ళు లాస్ట్ తప్ప వచ్చింది. కానీ ఆ పొద్దు పిల్లలు మేడం, మళ్ళీ ఇదప్ప వచ్చినాం. మాది బెంగళూరు.
రా, నేను చేతుకుతా. వీళ్ళు ఏం పడుకునే నేను చేతుకుతా. నన్ను నమ్మినాడు ఎవరు? నువ్వు నమ్మి దొరకతావు. వీళ్ళ పని ఏ పని నేను చేసుకుంటా. అమ్మ నాకు ఈ పని అయితే నా ముందు పడిపెట్టు. శాలరీ ఎంత?
శాలరీ 50.
చెప్తానా? నన్ను పడిపెట్టు. అప్పుడు అనుకునే డబ్బులు చెల్లించినప్పుడు అమ్మా నా తప్పైంది అని చెల్లించి నన్ను ముందుకు పంపాను.
సరేనా.
నీకు బాగుంటుంది. ఉద్యోగి ఎవరు తినా పట్టుకుని మంది కాదమ్మా అని ఏనా వాళ్ళ పక్కన చేర్చుకో. ఎట నీకు తెలుదు నీకు కొంతమంది ఉద్యోగాలు పీకితే నిన్ను పీకేడా నీకు తెలుదు కాబట్టి కొంతమంది ఉద్యోగాలకి పీకేసిన అన్నా నిన్ను పీకోకూడదు అనుకున్నాను. నువ్వు తెలుసుకొని ఎప్పుడో నా కూలి వస్తుందని నేను నిన్ను నిన్ను పెట్టుకున్నాను. నువ్వు ఆలోచన చేసుకో. ఏనా నేను ఇల్లుకి ముక్కు మా
సరే.
వీళ్ళు మా బ్రదర్ వీళ్ళు
ముక్కు అమ్మాయి సెట్ అయితే నీకు వాడి మొత్తం ముక్కు అయిందా?
అందుకొచ్చి పూజ చేసుకుని వీళ్ళకి డబ్బులు వేసి వచ్చాను.
పిల్లగానే ఉపాయం ఎత్తుకురా. ఒళ్ళు నీ కొడుకు అయినారా?
అయినారు.
ఎన్ని నెలరా?
ఒక నెల.
ఒక నెల అయినా? ఒక నెలకి మళ్ళీ బయటకి ఎట్లా వచ్చినావు ఒక నెలకి?
మా అమ్మ నెల అయింది.
కాదు, నెల వెళ్ళిపోయిందా? 2 నెలలే పడిందే? పిల్లోడు పుట్టి 2 నెలలే పడిందే?
లేదు లేదు, ఇంకా ఒక నెల.
నెల ఉందే? నెల అయిందంట అమ్మ కొడుకు పుట్టి.
ముక్కోమన్నా కదా?
ముఖం పోయాను.
మొత్తం పోయినాక కొడుకు పుట్టినాడంట.
ఏం ముక్కున్నావు?
సో వస్తే స్వామి మళ్ళీ పూజ చేసుకొని ఉండి డబ్బులు వేసిపోతాను, తీసుకుని పోదాం, మళ్ళీ భర్త మళ్ళీ.
ఇట్లా ఒళ్ళో వండొస్తున్నా తోలుకురా. నేను అనుకుని పని ఇచ్చినా కదా, చేసి ఇచ్చిన.
సున్నం ఎదురు బొగ్గు కాల్చి సున్నము బెల్లం.
బొగ్గు
బొగ్గు కాల్చి
కాల్చేది, కాల్చి సున్నము దంచేది, దంచి ఇట్లా ఇట్లా అంటించేది.
బెల్లం బెల్లం.
నొప్పి ఉంటే కలుసుకుంటుంది, నొప్పి లేని కాలిపోతుంది, నొప్పి ఉంటే కలుసుకుంటుంది.
నీళ్ళు అంతా మంచి.
ఈ పని చేయి, ఈ పని చేయి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, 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 జై హనుమాన్. జూ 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 అని యాగుల కాలు పట్టుకుంటావా? నీకే వడి మొత్తం ఉద్యోగం ఫస్ట్ వస్తే నాది కాదు, నీకే వడి జామంటే పట్టుకుని ఎంత వడి
రాయాకమ్మ గుడి రాయాక.
రూపులు కూడా మళ్ళీ డేట్ వెనుక ముందు అవుతుంది.
అవును, ఒక 5 రోజులు వెనుక ముందు.
డేట్ ఎప్పుడు కడుపు చెప్తాను నీకు.
ఒక రోజల్లా లేస్తాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై. అది తిన్నాక ఆ డేట్ 5, 3, 4, 5 ఉండగా సోడా పొడి నిమ్మకాయ పిండుకొని 3 రోజులు తాగమని.
సోడా పొడి నిమ్మకాయ
పిండి తాగు, అక్కడ చెప్పావు జై శ్రీరామ్ అని తిను, నీ కడుపు పోతుంది. తిను.
సంతానం.
ఉలిక్కి ఉలిక్కి పెట్టాలా? పెట్టాలా? ఇస్తాను. ఉలిక్కి పెట్టారు, ఉలిక్కి ఉలిక్కి పెట్టేసారా?
పెట్టినావు కదమ్మా.
చెప్పింది ఎట్లా పెట్టారు? ఉలిక్కి పెట్టారు.
నీ నోటి నుంచి అది వస్తే అదే పెట్టాలి.
ఉలిక్కే. మళ్ళీ 9 పుట్టి పాలు పోస్తావా? నిన్న పుట్టి పాలు పోయి నాకు 20 రూపాయలు ఎంత? 3 రోజులు నిమ్మకాయ తాగి నాకు ఇప్పుడు కాయ కూడా కుట్టుకోపోయి కట్ట అవుతుంది. కట్ట ఏం గోత్రం కట్ట రాకూడదు. గోత్రం ఇది, గోత్రం ఇది లేదా ఒక. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నీకు లూజ్ ఉందా బిడ్డలేనా? నీకు లూజ్ అంటే లూజ్ అని చెప్పు, లేదంటే లేని చెప్పు. నమ్మచ్చా?
నమ్మచ్చమ్మ, చెప్తున్నాడు కదా.
ఆ కూడా చెప్పచ్చు కదా.
అట్టే చెప్తున్నాము. ఇంకేపు ఏళ్ళన్నీ ఇట్లా
నీ అకౌంట్ పడిపోయింది కాబట్టి.
పడిపోయింది, ఏళ్ళన్నీ పడిపోయింది. నమ్మచ్చమ్మ, ఆయన చెప్తున్నాడు కదా.
అయితే నేను డాక్టరా?
నాకే లూజ్ ఉన్నాయి.
అప్పుడు లూజ్ ఇప్పుడు లూజ్ అయినా?
ఇప్పుడు లూజ్ ఉన్నాయి.
అప్పుడు ఎట్లుండే?
అప్పుడు ఏం అలవాటు ఉండేవి, తక్కువ.
అయినప్పుడు.
జై జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూస్తాను.
మొదటి కడలు ఇవే.
కడాలు లేకుంటే పని అవుతుంది కదా.
దేవుడు చూడులే, శక్తి రూపం అనేది ఉంటుంది కదా.
కడాలు కరాలు అవన్నీ అవసరమా?
దేవునికి శక్తి రూపం అనేది మనిషికి కనపరాదు, అది దైవత్వం ఒకటే కనపడేది.
ఎవరినా పొద్దుగురికి వచ్చి నీళ్ళు మునుగు, నీళ్ళు మునిగి నా గుడిసె తొమ్మిది చుట్టూ తిరుగు.
నాది 9 చుట్టూ.
ఒక కాయ పట్టుకో, నీళ్ళు మునుగు, తొమ్మిది చుట్టూ తిరుగుతానే నమ్మదు కాయ పగిలి.
9 చుట్టూ తిరిగిన తర్వాత నీళ్ళ టెంకాయ నీ ముందర కొట్టాలంట.
నీళ్ళు మునుగల ఒక కాయ పట్టుకో, తొమ్మిది చుట్టూ తిరిగినాక అది ఎన్ని వడకలైతే నీకు అన్ని దావులు చెప్తాయి.
మునిగే. సరే తల్లి,
నీ ఉడకలైతే అన్ని కావాలి.
అన్నీ కావాలి.
అది ఎన్ని వడకలు పగిలిందనుకో నీకు అన్ని దావులు ఏర్పడతాయి. నువ్వు దగ్గర వెళ్ళిపోతావు జాబ్ గురించి, దగ్గరికి వచ్చేది పోయేది ఇంటికి పోతావు.
ఓ
ఇంటర్వ్యూలు కానీ పోయేది.
ఇంటికి రావై నాకెందుకు వచ్చా?
ఇప్పుడు మళ్ళీ ఇంకో పాప పెళ్ళి ఉంది, అది వెనక్కి పోతానే ఉంది.
ఓ తమ్ముడు నీ తమ్ముడికి ఇచ్చే వద్దన్నా, ఇప్పుడు 2 కోట్లు దాటుతుంది.
వద్దన్నావు. అవునమ్మా,
నువ్వు 2 కోట్లు దాటిస్తే నువ్వు ఎంత మాట చేస్తావు చూస్తాను, కానీ నేను 2 కోట్లు దాటిస్తాను, నువ్వు ఎంత మాట చేస్తావు నేను చూస్తాలే.
చేస్తానమ్మా.
ఏమిటి వచ్చింది?
దీంట్లో మహేంద్ర దాంట్లో టెక్ మహేంద్ర పిల్లోడు వచ్చింది, టీసీఎస్లో పాపకు వచ్చింది.
మీకు అని ఆ పెళ్లి కుదిరితే పెళ్ళి లేకుండా పోయిలా ముక్కు
ముక్కున్నా అప్పుడే ముక్కున్నా.
పట్టుకుని
ఖచ్చితంగా.
చిత్తూరు. చిత్తూరు.
బంకిరాకు, ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు దంచి తాపలుసు.
21 రోజులు.
2 బంకిరాకులు, 3 ఎల్లిపాయలు, 3 మిరియాలు అన్ని దంచాల. చెప్పు.
మేకపాలు,
ఒకటి మేకలు పక్కన పెట్టు.
బంక పండ్లాకు, ఎల్లిపాయలు, మిరియాలు,
1 2 3 ఉప్పు 4 దంచాల.
ఉప్పు. 4 గంటలు.
21 రోజులు నేనా ఎవరన్నా కానీ వాయిలు వేసిన వాళ్ళు వాయిలు వేస్తుందంటేనా ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు, బంకిరాకు మేకపాలు తాగితే బిరికి బాగా 20 కిలో దాకా మిరియాలు, ఉప్పు. ఎవరికి వాయిలు వేసినా కూడా ఇది వాడుకోండి. ఎవరు చేసినా కూడా బాగా అవుతుంది. చూపిలా నేను దాచిపెట్టుకోకూడదు. ఏనా అందరూ బాగా ఫలానా చెప్పిందంటే బాగైందంటే బాగైతే వాళ్ళు వస్తారు దగ్గరికి,
బాగైతే నీ దగ్గరికి వస్తారు.
బాగైతే వాళ్ళు ఇది ఎవరైనా చేసుకోవచ్చు.
తర్వాత పిల్లలు అయినారు, ఒక అమ్మాయి అయింది. మళ్ళీ తర్వాత మీరు చెప్పినారు కొడుకు అవుతారని. కొడుకు నేను డిగ్రీలోన సప్లిమెంటరీ రాసిన, ఫెయిల్ అయినాను.
నేనా
ఫెయిల్ అయిన తర్వాత మా అక్క ఇక్కడ నన్ను తీసుకుని వచ్చింది, నేను పాస్ అయినా. తర్వాత బీఈడీలో మంచి మార్కులు వచ్చినాయి. వచ్చి నేను ఒడిబియ్యం ఇచ్చేసిపోయినా. ఇప్పుడు నాకు డిఎస్ ఉంది. నేను నమ్ముకొని వచ్చినా, నాకు జాబ్ కావాలి. నా ఫస్ట్ జీతం ఎంతనా రాని, నేను ఫస్ట్ జీతం ఇస్తా, ఒడిబియ్యం తీసుకొచ్చి ఇచ్చేస్తా.
ఎవరు
యాపదిన్నవా మాది డోను
అది మీకు జరిగిందా?
జరిగిందవ్వా. ఇద్దరు బిడ్డలు.
ఏమైంది? ఇద్దరు బిడ్డలా?
9 సంవత్సరాలు అయింది మా అక్కకి పిల్లలు లేరు. ఇటుకొచ్చిన తర్వాత ఒక పాప పుట్టింది, మళ్ళీ ఇంకొకసారి వచ్చింది, కొడుకు పుడతాడని చెప్పింది, మళ్ళీ బిడ్డనే పుట్టింది. నార్మల్ సిజరింగ్ అయింది ఆ పాపకి. ఫస్ట్ పాపకి
పిల్లలు లేవా? ఇప్పుడే రెండైనా కదా.
ఇద్దరైనారవ్వా, చాలు ఇంకా.
చాలా చాకు తమలపాకు దంచి జై శ్రీరామ్ జై హనుమా జై శ్రీరామ్ దిక్కు అయిపోతుంది. అది బాగైనాక ఫలాన్ని చెప్తా. ఇప్పుడు చెప్తే నువ్వు బూడిపోతావు. అమ్మా బాగైనాక అనుకునేది నువ్వు ఏం మొక్కుంటావో చెయ్యి. నువ్వు డాక్టర్ దగ్గర బాగా డాక్టర్ దగ్గర పోయినావు,
అది గళిగలు గళిగలు అంటారు, గుళికలు బాకాలు బాకాలు బాకాలు. పోయినాను
నువ్వు ఖర్చు పెట్టినావా లేదా?
పోయి పెట్టించినాను.
ఎంత పెట్టావు?
పెట్టినా ఒక 5-6 వేలు పెట్టించాను. పైన పెట్టినాను 10-15 వేలు పెట్టుకున్నా.
అది పోదు. నేను చెప్పిన చెయ్యి, చేసి నన్ను అడుగు.
సర్లే.
ముత్యాలమ్మవ్వ నా గొర్రె చిక్కితే నీదేనవ్వా అన్నాడు. నా మూడు పోయేతలకి బ్యా నరిసిందంట. గొర్రె పిల్ల చిక్కింది, గొర్రె చిక్కింది. అప్పుడు ఇది జరిగి 5-6 ఏళ్ళు అయిందవ్వ.
ఏయ్!
నిన్ను నమ్మినాక నా కష్టాలన్నీ వారైతున్నాయివా.
ఏమైంది?
అన్నీ ప్రతి ఒక్కటి నా పెద్ద బిడ్డకు బాగాలేకపోయా, నా ఏదన్నా కానీ ఏ సమస్య వచ్చినా నిన్ను అనుకుంటే నా కష్టం వారైతుందవా.
అట్లా
ఇప్పుడు కానీ ఒక ఎకరా మిరప పెట్టింటావా, 20 క్వింటాలు అయిందా, 1,00,000 1000 రూపాయలు ఇస్తాను నేను ముక్కోడికి. 20 క్వింటాలు 2,50,000 వచ్చింటే నీకు 2.5 వేలు తీసుకొని నీ ముడిపిచ్చి కాయ కొట్టుకొని వస్తాం అనుకున్నాను. ఇప్పుడు ఏం పంట పెట్టాలో నాకు చెప్పాలా?
మళ్ళీ ఎర్రపంటే మళ్ళీ ఎర్రదే ఎర్రదానం పెట్టి పెట్టు, పెట్టి నన్ను అడుగు.
మళ్ళా మిరప పెట్టాలా? నా బరువు.